తెలుగువారి number 1 choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
నమస్తే. సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి pv sunil kumar, ఈయన పేరు చెప్పగానే జనాలకు టక్కున గుర్తొచ్చేది రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసు. ఇప్పుడు దానికంటే కూడా మరొక వివాదం అనుకోండి, లేకపోతే వర్గ విభేదాలు అవ్వచ్చు, ఇంకొకటి కావచ్చు, మనం ఎలా అర్థం చేసుకుంటే అలాగా. తాజాగా ఆయన మరి ఏదో సమావేశంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. దళితులు కాపులు కలిసి ప్రయాణం చేస్తే కాపులు ముఖ్యమంత్రి పదవి తీసుకోవచ్చు, ఉప ముఖ్యమంత్రి పదవి దళితులు తీసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. సో ఈయన అసలు ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారు, మరి దాని వెనకాల ఉన్న మర్మం ఏంటి అనే అంశాలను మనకు తెలియచేయడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరామప్రసాద్ గారు ఉన్నారు. శివరామప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే
సార్, ఈ PV Sunil Kumar senior most IPS అధికారి, అఫ్ కోర్స్ అనేక రకాలైన విభేదాలు ఆయన పైన ఉన్నాయనుకోండి, కానీ తాజాగా ఈ వ్యాఖ్యల పైన మనం ఎట్లా విశ్లేషించుకోవాలంటారు?
అంటే ఈ pv sunil kumar అనే ఆయన, ఈయనకి అసలు రాజ్యాంగం మీద, రాజ్యాంగంలో ఉన్న పరిస్థితులు కానీ, లేకపోతే కండిషన్స్ కానీ, లేకపోతే సర్వీస్ కండిషన్స్ కానీ, ఐఏఎస్లు ఐపీఎస్లు దాని ఏ మాత్రం లెక్క అనేది లేదానికి. ఒకవేళ అటువంటిది ఉంటే మీరు ఇందాక అన్నట్టు రఘురామకృష్ణరాజు గారి మీద కస్టోడియల్ టార్చరు చేసేవాడు కాదు ఈయన. ఆ రోజు నుంచి ఇప్పుడు ఆ రోజుగా ఇప్పుడు ఇదే కాదు, ఇంతకుముందు కూడా ఒకసారి మతం గురించి మాట్లాడాడు ఆయన.
ఏ సందర్భంలో అండి?
ఒక ఏదో ఒక వాళ్ళ సర్వీస్ ఓరియంటెడ్ దాంట్లో వాళ్ళ ఆర్గనైజేషన్ ఏదో మాట్లాడతా మతం గురించి ఒక దీని గురించి మాట్లాడాడు.
ఓకే.
ఇవాళ కులం గురించి మాట్లాడుతున్నాడు. అంటే కులం మతమే తప్ప ఈయనకి అసలు మంది భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం, కుల మతాలకు అతీతంగా ఇది ఉంది.
సమాజం పట్ల బాధ్యత.
లౌకిక రాజ్యాంగం అనేది మర్చిపోయి కులం గురించి మతం గురించి పబ్లిక్గా మాట్లాడుతున్న ఒక ఐపీఎస్ అధికారి, ఇతనికి అసలు ముందు ఆ పదవిలో ఉండే అర్హత ఉందా లేదా అనేది ప్రభుత్వం ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా.
అవును.
ఇతనికి ఎందుకని ఇన్ని సౌలభ్యాలు లభిస్తున్నాయో అర్థం కావట్లా. ఎంతవరకు అరెస్ట్ అవ్వాలా?
అవును.
ఆయనకి ఏదో చెప్తున్నారు, ఏదేదో ఆయనకి కొన్ని ఏమంటారు దానికి సహకారం లభిస్తుంది, ఎక్కడి నుంచి లభిస్తుంది, ఎందుకు లభిస్తుంది, ఇటువంటి అరాచకంగా మాట్లాడే వాళ్ళకి అనేది వాళ్ళ ప్రశ్న. ఎక్కడి నుంచి వస్తుంది ఆయనకి ఆ సహకారం? కేంద్రం నుంచి ఏమైనా వస్తుందా? కేంద్ర హోమ్ మినిస్ట్రీ నుంచి ఏమైనా వస్తుందా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలోగా సంబంధించి ఈయనకి ఎవరన్నా ఈయన్ని సేవ్ చేస్తున్నారా?
అంత నెట్వర్క్ ఉందా పివి సునీల్కి?
మరి ఎందుకని జరగట్లేదు?
మళ్ళీ ఈ విధంగా మాట్లాడటం ఏంటి?
అవును.
ఈ విధంగా మాట్లాడే అతన్ని అసలు మీరు
ఆ పోస్ట్లో ఎలా కంటిన్యూ చేస్తూ ఉంటారు?
ఆ పోస్ట్లో ఎలా కంటిన్యూ చేస్తున్నారు? ఇమీడియట్గా అతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి కదా, మాట్లాడటానికి అవకాశం లేదుగా.
అవును.
రెండోది ఏంటంటే ఆయన ఎంత అవగాహన రాహిత్యం అంటే ఆ మనిషికి అవతానికి పేరుకి ఐపీఎస్ తప్ప నిరక్షరాస్యుడికి ఎంత జ్ఞానం ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఉన్నట్టు కనబడతలా.
ఎందుకని?
ఎందుకనంటే ఇప్పుడు ఒక కులం బట్టి రెండు కులాలు ఏకమైతే మనం అధికారంలోకి రావచ్చని మాట్లాడుతున్నాడంటేనే ఆయనకి అసలు రాజకీయాల గురించి అవగాహన లేనట్టు, ప్రజల గురించి అవగాహన లేనట్టు.
రైట్.
ఎందుకంటే దీనికి ఒకటే ఉదాహరణ, నాయకుడు అనేవాడు కుల మతాలకు అతీతంగా ప్రజాభిమానం చూరగొనాలి తప్ప ఒక కులానికి అభిమానం ఉంటేనో లేకపోతే ఒక కులం సపోర్ట్ చేస్తేనో
అవును. చూడకున్నవాడే కదా. అవును. ఒక ప్రాంతం సపోర్ట్ చేస్తాను.
చేస్తేనో అతను నాయకుడిగా ఎదగడు, అవడు కూడా.
కరెక్ట్. అవును.
ఒక ప్రైమ్ మినిస్టరో లేకపోతే ఒక చీఫ్ మినిస్టరో అయ్యారంటే వాళ్ళు కులం మీద కులం బేస్ చేసుకుని వాళ్ళు రాజకీయంలో పైకి రారు.
అవును.
అది మర్చిపోయాడు. ఇప్పుడు రెండు ఉదాహరణలు చెబుతాం మీకు. ఇప్పుడు ఒక ఎంవి కృష్ణారావు గారు అని ఒక ఆయన ఉండేవాడు, ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు ఇచ్చాపురం ఎమ్మెల్యే. ఇచ్చాపురంలో ఆయన సామాజిక వర్గం ఎంతమంది ఉంటారు? ఒక 10 మంది 15 మంది ఉంటారు. ఆయన 4 సార్లు ఎమ్మెల్యే అక్కడ.
ఓకే.
అట్లాగే తెలంగాణ చూస్తే ఇప్పుడు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ అనుకుంటా, కోనేరు కోనప్ప గారు, అక్కడ ఎంతమంది ఉంటారు ఆ సామాజిక వర్గం?
అవును.
100 మంది 200 మంది ఉంటారు.
ఓకే.
ఆయన 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే అక్కడ. మరి కుప్పంలో 89 నుంచి చంద్రబాబు గారు ఇవాళ వరకు ఎమ్మెల్యే కుప్పంలో.
అవును.
ఆయన సామాజిక వర్గం ఎంత అక్కడ? అంటే కులాన్ని బట్టి మీరు ఓట్లేస్తారనుకుంటే ప్రజల్ని తక్కువగా చేసి చూసినట్టే.
తప్పుదోవ పట్టొచ్చు.
ఇప్పుడు మొన్న నారా లోకేష్ గారు గెలిచాడు ఎక్కడ? మంగళగిరిలో.
మంగళగిరిలో.
మంగళగిరిలో కమ్మ సామాజిక వర్గం ఎంత? బీసీలు
చాలా తక్కువ, చాలా తక్కువ పర్సంటేజ్ కమ్మ సమాజం.
ఎక్కువ, మైనారిటీస్ ఉన్నారు.
అవును.
మరి అక్కడ అన్ని వేల దాదాపు 90,000 మెజార్టీతో గెలిచారంటే సరే, మొన్నంటే గాలి అనుకోండి, అంత కాకపోయినా ఆ మెజారిటీ వచ్చిందంటే ఎవరేమో అలానా అంటే అభిమానం ఎట్లా ఉంటుంది ప్రజలది?
90,000. అవును. అవును. సామాజిక వర్గాల పరంగా ఉండదు.
సామాజిక వర్గాల పరంగా అసలు ఉండదు, ఏదో కొద్దిగా ఉంటుందండి అది.
కొంత ఎంతో కొంత ఉంటుందేమో కానీ. అవును.
అంతేగాని ఇప్పుడు బీహారే తీసుకోండి, మనం బీహార్ ఎలక్షన్ తీసుకోండి, దీనికి ఉదాహరణ ఏమక్కర్లా.
అవును.
మరి బీహార్లో కులాల కుమ్ములాటలు అని చెప్పి మీరు పేపర్లో చూశారు అందరూ.
అవును.
బీహార్ అంటే ఏముంది, యాదవ కమ్యూనిటీకి 14.3% ఓట్లు ఉన్నాయి, మైనార్టీస్ 17.6 ఉన్నాయి, అంటే మొత్తం కలిపి దాదాపు 33% వాళ్ళదే ఉంది.
సామాజిక వర్గం ఎక్కువ డామినేటింగ్. వాళ్ళదే ఉంది. అవును.
ఇంకా మిగిలిన కాంగ్రెస్ ఓట్లు ఆ ఓటు ఈ ఓటు కలిస్తే వాళ్ళదే అధికారం అనుకున్నారు.
అవును.
కానీ అవి పనిచేయలేదు కదా అక్కడ.
కరెక్ట్.
ఈ కాంబినేషన్స్ పనిచేయలేదుగా.
అవును.
ఏం పనిచేసింది అక్కడ? ఎప్పుడైతే ఈ లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఈ వచ్చిందో వాళ్ళు ఏమన్నారు, జంగిల్ రాజ్ మళ్ళీ అక్కర్లేదు అన్నారు. జంగిల్ రాజ్ అంతకుముందు వచ్చిన జంగిల్ రాజ్ ఏదంటే అది మళ్ళీ పనిచేసింది.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్. అవును.
అంటే ప్రజలు ఏం కోరుకుంటారు? కులం మతం కాదు, శాంతి సౌభాగ్యం, సరైన పరిపాలన.
మంచి పాలన కోరుకుంటారు. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ అన్నిసార్లు పార్టీ మారాడు ఎవరు, నితీష్ కుమార్ గారు.
అవును. నితీష్ కుమార్. అవును.
కానీ ఎందుకు చేశాడంటే ఆయన సుపరిపాలన అందిస్తున్నాడు. ఆయన పేరే సుపరిపాలన బాబు
అవును. హ్మ్. అవును.
అంటే ఆ విధంగా పిలుచుకుంటున్నారు, కావాలని కోరుకుంటున్నారు.
ఆయన ఎటు మారినా గాని ఆయనే కావాలని కోరుకుంటున్నారు. హ్మ్.
కారణం ఎందుకని, ఆ మనిషి ఎందుకని కోరుకుంటున్నారు?
హ్మ్. ఆయన సంపాదించుకున్న గుడ్ will అట్లా ఉందది.
అది పనిచేస్తుంది.
హ్మ్. అది.
అంతేగాని ఇట్లా మైకులు పట్టుకుని దొరికినాయి కదా అని చెప్పి మతపరమైన దాంట్లో మతం గురించి మాట్లాడతా, ఇక్కడికి వచ్చి కులపరమైంది మాట్లాడతా, ఇదేమి రెండు కులాలు పంచుకుంటానికో లేకపోతే రెండు మతాలు పంచుకుంటానికో ఈ రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రజలు కానీ రొట్టి ముక్కలు కాదు.
సామాజిక వర్గాల పరంగానా. హ్మ్. అంటే నాకు చిన్న డౌటేనా, ఈయన ఏమైనా సరే ఆ దళితులందరికీ ఏమైనా సరే స్టార్ క్యాంపెయినరా?
అసలు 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 ఈ దళితుల గురించి రిప్రజెంటేషన్గా మొత్తం ఈయనే రిప్రజెంటేటివ్గా మాట్లాడుతున్నాడుగా.
లేకపోతే ఏమైనా సరే నాయకుడా? అదే కదా! హ్మ్.
అసలు వీళ్ళల్లో ఉపకులాలన్నింటిలోనూ ఈయన యాక్సెప్టెన్స్ ఉందా?
హ్మ్. అదే నేను అడుగుతున్నాను. హ్మ్.
ఇప్పుడు దళితుల్లోనే మాల, మాదిగ, ఇంకేవో ఉపకులాలు ఉన్నాయి, వాళ్ళందరూ యాక్సెప్టెన్స్ ఉందా?
ఉంటాయి. ఆ! హ్మ్.
అలాగే కాపుల్లో కూడా ఉపకులాలు ఉన్నాయి, అందరూ ఒక తాటి కిందకు వస్తారా?
హ్మ్. అవును. రాట్లా. రారు కూడా.
రారు కదా.
హ్మ్.
ఏ కులంలో
అది సాధ్యపడదులెండి.
కూడా మొత్తం అందరూ ఒకరిని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్. అవును.
డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ ఉంటాయి, అదిగా తప్పదు.
ఆ! ఖచ్చితంగా ఉంటది. హ్మ్.
కానీ అది మర్చిపోయి మీకెంత ఉంది మాకెంత ఉంది, మన ఇద్దరం కలిస్తే అయిపోయింది, మీరు అది పంచుకోండి నేను ఇది పంచుకోండి అంటే ఎంత అరాచకంగా మాట్లాడుతాం అసలు.
హ్మ్. అయిపోయిందిక. <laughs> ఆ! ఆ!
అది సర్వీస్లో ఉన్న వ్యక్తి, సస్పెండ్ అయి ఉన్న సర్వీస్లో ఉన్నాడు కదా.
అదే కదా! అవును. హ్మ్.
మరి రఘురామకృష్ణరాజు ఆయన కంప్లైంట్ చేశాడు, ఇక్కడ జిఐడికి చేసినట్టున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా పెట్టారు.
అవును. అవును.
ఇమీడియట్గా కనుక యాక్షన్ తీసుకోకపోతే అతనికి ఎక్కడో సహకారం అందినట్లు లెక్కే.
హ్మ్. హ్మ్.
ఎందుకు యాక్షన్ తీసుకోరు అటువంటి వాళ్ళ మీద? ఈ అరాచక వాదుల మీద తీసుకోపోతే ఇవాళ ఒకళ్ళు మాట్లాడితే రేపు ఇంకోళ్ళు మాట్లాడతారు కదా.
హ్మ్. ఖచ్చితంగా.
మీరు ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళు అయ్యుండి కులం గురించి మతం గురించి ఎట్లా మాట్లాడతారు?
అవును. హ్మ్.
ఇవాళ మీకు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మొన్న ఒక జీవో ఇచ్చింది, ఏదంటే స్కూల్స్లో బొట్టు పెట్టుకున్నారని కానీ లేకపోతే ఇది కానీ బయటికి పంపించడానికి వీల్లేదు అంటే, ఎందుకంటే కొన్ని మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ అటువంటివి పెడితే ఆ విధంగా పంపిస్తే క్రైమ్ అని అన్నారు.
హ్మ్. <coughs> అవును. హ్మ్.
ఇప్పుడు మనకి ఎవరి మతం వాళ్ళు ఆచరించుకునే హక్కు ఉంది, స్వాతంత్రం ఉంది, ఎవరి దీన్ని వాళ్ళు ఆచరించుకునే స్వాతంత్రం ఉంది.
అవును. ఖచ్చితంగా ఆ హక్కు ఉంది కదా!
అటువంటప్పుడు మీరు ఒకళ్ళ మీద మన యొక్క అభిప్రాయాలు రుద్దటం అనేది ప్రజాస్వామ్యంలో కుదరదు.
కరెక్ట్ కాదుగా.
ఇవాళ ఈ సునీల్ కుమార్ అనే వ్యక్తిని ఇమీడియట్గా అతని మీద ప్రాసిక్యూట్ చేయకపోతే, ఇమీడియట్గా అతన్ని సస్పెన్షన్, ఇవాళ సస్పెన్షన్లో ఉన్నాడు, సర్వీస్ నుంచి తొలగించి అతని మీద యాక్షన్ తీసుకోకపోతే అది సరైన పద్ధతి కాదు.
సస్పెన్షన్.
ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఏదన్నా మాట్లాడతారు.
అవును.
ఒక ఐపీఎస్ అయి ఉండి నువ్వు ఆ రోజున కస్టోడియల్ వైలెన్స్ చేయటమే కాకుండా ఆయన గుండె మీద ఒక మనిషిని కూర్చోబెట్టిన హతమార్చడానికి ప్రయత్నం చేస్తే ఆయన ఇవాళ ఆ రోజున ఎంపీ మీద, ఒక ఎంపీకే దిక్కుమొక్కు లేకపోతే ఈ పోలీసు టార్చర్కి సామాన్య ప్రజల సంగతి ఏంటి?
ఆల్మోస్ట్ ఆల్ హతమార్చడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి. అవును. అంతే కదా.
మరి దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు ఇమీడియట్గా? ఎందుకు లేట్ చేస్తున్నారు?
పాపం ఆయన అంత మొత్తుకుంటున్నారు రఘురామరాజు గారు.
అదే ఎందుకు చేయరు? ఇప్పుడు లేకపోతే సామాన్యుడి రక్షణ ఇది. రేపు మామూలు వాళ్ళని తీసుకొస్తే చంపేసినా ఎవరు పట్టించుకుంటాడు?
అదే కదా.
చేయాలి కదా అసలు. అక్కడ ఇప్పుడు మీరు అక్కడ ఉన్న చోట పోలీస్ స్టేషన్లో మీకు ఎందుకు సీసీ కెమెరాలు ఆఫ్ అయిపోయినాయి, ఎందుకు లేవు?
అవును.
సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి డైరెక్ట్గా, సీసీ కెమెరాస్ ఉండాలి, మొత్తం అన్ని రికార్డ్ చేయాలని.
అవును.
ఎందుకు అవుతున్నాయి? వాళ్ళ మీద ఎందుకు చర్యలు ఉంటలా? ఇది ఇవాళ ఒకళ్ళైతే రేపు ఇంకోళ్ళు చేస్తారు కదా. ఇదే విధంగా సామాజిక రక్షణ ఎట్టా?
అవును.
ఇటువంటి వాళ్ళని ఉపేక్షిస్తే రేపు ఇటువంటి వాళ్ళు ఇంకా పుట్టుకొస్తారు కదా.
అవును. అవును.
వాళ్ళ మీద చర్యలు ఉన్నాయనుకోండి, మిగిలిన వాళ్ళు కంట్రోల్ అవుతారు.
సో ఇప్పుడు దీనిపైన ఎవరైనా ఫిర్యాదు చేయడానికో
ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు చేశాడు,
ఇప్పుడు ఈ కామెంట్స్ మీద నేను ఓకే
ఈ కామెంట్స్ మీద ఫిర్యాదు చేశాడు. పాతది ఇంతకుముందు మతం మీద చేసినప్పుడు కామెంట్ పెట్టారు, కాకపోతే ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది,
చేసిన సో ఇగ్నోర్ చేసేస్తారు.
దాన్ని ఇగ్నోర్ చేశారు, పక్కన పడేశారు. కస్టోడియల్ టార్చర్ కేసు అట్లాగా పక్కన పడేశారు, ఆ రెండు దాన్ని వేరుగా పడేశారు.
అవును. అవును.
ఇవాళ మళ్ళా కులం గురించి మాట్లాడుతున్నారు. ఎట్లా ఇటువంటి వాళ్ళని ఏ విధంగా భరిస్తుంది, ఏ విధంగా ప్రభుత్వం జీతం ఇచ్చి వాళ్ళని పోషిస్తుంటే వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతుంటే ఎందుకు సహించాలి?
అవును. దీనిపైన ఒకవేళ చర్యలు తీసుకోవాల్సి వస్తే ఎవరు తీసుకోవాలంటారు ఆ బాధ్యత?
స్టేట్ గవర్నమెంట్ రికమెండ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి, ఎందుకంటే ఆల్ ఇండియా సర్వీసెస్ కాబట్టి ఫైనల్ చేయాల్సింది central government.
అవునవును. Central government. So ఎటువంటి పర్యవసానాలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుందంటారు?
పర్యవసానాలు ఏముంది మీకు? దాని ఆల్రెడీ ఒక కేసులో సస్పెన్షన్లో ఉన్నాడు ఆయన, మరి సర్వీస్ నుంచి తొలగించడమే.
అవును. అవును. సస్పెండ్ అయ్యి ఉన్నారు. ఇక డిస్మిస్ అయినాక
తొలగించేసి మీరు ఉన్న బెనిఫిట్స్ ఆపేశారనుకోండి, కనీసం మిగిలిన వాళ్ళకి ఇటువంటి పని చేయటం తప్పని అర్థమవుతుంది.
ఒక భయం ఉంటుంది. అవును. ఈ నియమ నిబంధనలు ఏం అదే కదా.
అదే అసలు ఏది పట్టించుకోకుండా, అసలు రాజ్యాంగం అనేది సంబంధం లేదు, సర్వీస్ రూల్స్ సంబంధం లేదు, ఈయనేదో ఒక ఇండివిజువల్ లాగా, ఈయనేదో ఒక సర్వ స్వతంత్రుల్లాగా
పోనీ రిజైన్ చేసేస్తే, తన ప్రొఫెషన్ రిజైన్ చేసేస్తే మీరు బయట తిరిగి ఏదైనా జరగండి.
చేసేసినప్పుడు మాట్లాడు,
కానీ అవును, సర్వీస్లో ఉండగా ఈ రకమైన ధోరణి అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదు.
అప్పుడు మాట్లాడు. అవును, అదే మరి ఏంటి అసలు ఎందుకు ఉపేక్షిస్తున్నారు ఇటువంటి వాళ్ళు అనేది అర్థం కాదు. ఇప్పుడు దాని మూలనే కదా ఇన్ని ఇన్ని అవకతవకలు జరుగుతున్నాయి.
రైట్
ఇన్ని ఇప్పుడు మన తిరుపతి లడ్డు కేసు తీసుకోండి, ఇటువంటివన్నీ ఇవాళ బయటకు వస్తున్నాయి.
రైట్
మొన్నటిదాకా అధికారులు ఎవరి మీద చర్యలు లేవు, ఇప్పుడు అధికారుల మీద చర్యలు స్టార్ట్ అయినాయి. అసలు దేనికైనా సరే ఫస్ట్ అధికారులే మూల కారణం, రాజకీయ నాయకుల తర్వాత.
రైట్.
వీళ్ళు వెనకమాల నుంచి చేయించినా అక్కడ చేయాల్సింది, సంతకం పెట్టాల్సింది, దానికి చేయాల్సింది మొత్తం అధికారులే.
అవును. ప్రతిదీ కూడా అధికారే కదా. అవును, దానికి బాధ్యత వహించాల్సింది వాళ్ళే.
ఫస్ట్ వాళ్ళు కదా బాధ్యత వహించాల్సింది, సైనింగ్ పవర్స్ వాళ్ళు కదా, వాళ్ళది కదా, వాళ్ళది కదా బాధ్యత.
అవును అవును.
ఇప్పుడు ఆ రోజున్న ఈవో కానీ వాళ్ళు కానీ వాళ్ళు బాధ్యత వహించాలి కదా తప్పనిసరిగా.
Right
మరి అందుకనే ఇటువంటి వాళ్ళ మీద ఇమ్మీడియట్గా చర్యలు ఉంటే ఇటువంటివి జరగవు, లేకపోతే మళ్ళీ అరాచకంగానే ఉంటుంది.
right sir, thank you అండి.